ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
శత్రువుకి మిత్రుడు శత్రువే అవుతాడు. అయితే శత్రువుకి మిత్రుడు కూడా మిత్రుడు కావటం ఒక రాజకీయాల్లోనే జరుగుతాయి. ఇక్కడ శాశ్వత శత్రువులు కానీ శాశ్వత మిత్రులు ఉండరు. ఇలాంటి సీన్స్ కు ఏపీ పాలిటిక్స్ ఏం తక్కువ కాదు. తాజాగా అలాంటి హాట్ టాపిక్ ఒకటి జరుగుతోంది తెలుగు రాజకీయాల్లో. అదే మంత్రి nara lokesh రాజకీయ వ్యూహకర్త prashant kishor తో భేటీ. 2019 ఎన్నికల్లో టీడీపీ ఓటమికి వైసీపీ గెలుపు ప్రధాన కారకుల్లో ఒకరు prashant kishor. వైసీపీ పార్టీకి వ్యూహకర్తగా పనిచేసి ఆయన జగన్ను గెలిపించడంతో కీలక పాత్ర పోషించారు. ఐప్యాక్ ద్వారా కార్యకలాపాలను నిర్వహించి ఆ ఎన్నికల్లో జగన్ గెలుపుకు, చంద్రబాబు ఓటమికి కారణమయ్యారు. అప్పట్లో పీకేపై చంద్రబాబు, లోకేష్ తో పాటు టీడీపీ శ్రేణులు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. కట్ చేస్తే బీహార్ రాజకీయాల్లోకి అడుగుపెట్టిన పీకే ఐప్యాక్ తో పాటు జగన్తో సంబంధాలు తెంచుకున్నారు. అంతేకాదు, ఎన్నికలకు ముందు లోకేష్ ను కలిశారు. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించారు. జగన్ ప్రభుత్వ వైఫల్యాలను బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లటం, టీడీపీ జనసేన కూటమి బలోపేతానికి అనుసరించాల్సిన మార్గాలపై పీకే కొన్ని సలహాలు, సూచనలు అందజేశారు. అక్కడితో ఆగకుండా తాను గెలుపుకు పనిచేసిన జగన్ పార్టీపై తీవ్ర విమర్శలు కూడా గుప్పించారు. అప్పట్లో అది పెద్ద దుమారమే రేపింది. అయితే ఎన్నికల్లో గెలుపు కోసమే పీకే సలహాలు టీడీపీ తీసుకున్నట్టు అనుకున్నారు. కానీ తాజాగా nara lokesh కిషోర్తో భేటీ జరగటం తెలుగు రాష్ట్రాల పాలిటిక్స్ లో ఆసక్తిని పెంచింది. మంగళవారం ఢిల్లీ వెళ్లిన మంత్రి nara lokesh రాజకీయ వ్యూహకర్త prashant kishor తో భేటీ అయ్యారు. ఇరువురి మధ్య దాదాపు గంటకు పైగానే సమావేశం జరిగింది. ప్రస్తుతం ఎటువంటి ఎన్నికలు లేవు. కానీ ఈ సమయంలో prashant kishor తో లోకేష్ సుదీర్ఘంగా చర్చించడం హాట్ టాపిక్ గా మారింది. వీరిద్దరూ ఏ విషయాలపై చర్చించారనే చర్చ జోరుగా జరుగుతోంది. తెలంగాణలో టీడీపీ బలోపేతంపై ఇరువురు నేతల మధ్య చర్చ జరిగినట్టు ఓ వార్త వైరల్ అవుతోంది. తెలంగాణలో టీడీపీ ఏ విధంగా ముందుకెళ్లాలి అనే దానిపై ఇరువురు మాట్లాడుకున్నట్టు పొలిటికల్ సర్కిల్స్ లో జోరుగా చర్చ జరుగుతోంది. దాంతోపాటు 6 నెలల్లో ప్రభుత్వం పనితీరు, అమలు చేస్తున్న పథకాల గురించి లోకేష్ వివరించినట్టు సమాచారం. ఏదేమైనా వీరిద్దరి భేటీ వెనుక రహస్యం మాత్రం రాజకీయాలను రంజుగా మార్చింది. మరి ఈ భేటీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.